కావలిపట్నంలోని పన్నెండవ వార్డు శుక్రవారం పసుపుమయమైంది. కావలిపట్నంలోని పన్నెండవ వార్డు వైసీపీ ఇన్ఛార్జి దావులూరి శ్యాంసన్ వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. అరుంధతి పాలెంలో శ్యాంసన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు, ఏబిఎం సంస్థల అధినేత జీడీడీ దివాకర్తో కలిసి పాల్గొన్నారు. ముందుగా వార్డులోని మహిళలు కృష్ణారెడ్డి గారికి హారతులు పట్టారు. భారీగా తరలివచ్చిన జనం కృష్ణారెడ్డి గారిని ఆశీర్వదించారు. వార్డులోని ప్రజలు భారీగా ఆయన ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. టీడీపీలో భారీగా చేరిన వారికి కృష్ణారెడ్డి గారు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పన్నెండో ward T D P incharge Davuluri Devakumar, T D P నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లేదంట్రా, కావ్యాన్నం లేదంట్రా తీసుకొచ్చినాడు. ఈరోజు మీ అందరి తరపున కావ్యకృష్ణ గారిని ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, బంపర్ బంపర్ బంపర్గా గెలిపించాలని ప్రతి ఒక్కరము, ఏ మన వాళ్ళు ఏడుండే కోడళ్ళు అత్తలైతేనే కానీ ఈ కావలి రూరల్ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే. ప్రతి ప్రాంతంలో కావలి మండలంలో మనకు ఓట్లు ఏడైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఆడికి తీసుకుని వెళ్ళి వాళ్ళకు కూడా చెప్పించి కావ్యన్న కోసం నేను ఆయన గెలిచేంత వరకు నేను ఇక నా నిద్రపోయే సమస్యలు తెలియజేసుకుంటూ ఇంతవరకు ఈ సమయాన్ని ఈ టైం ఇచ్చినందుకు దివాకర్ అన్నకి, కావ్యకృష్ణ రెడ్డికి, గుత్తికొండ కిషోర్కి, మధుబాబు నాయుడికి, జ్యోతిబాబుకి, దేవకుమార్ గారికి వీళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ముగిస్తాను. హలో.
సోదరుడు దావులూరి దేవకుమార్ గారి అధ్యక్షతన జరిగే ఈ కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మిత్రులు గుత్తికొండ కిషోర్ గారికి, అదేవిధంగా ఈనాడు మన తెలుగుదేశం పార్టీకి అభ్యర్థిగా ఇక్కడ కావలి నియోజకవర్గానికి నిలిపిన మన కావ్య కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు మన ఈ కావలి ప్రాంతంలో అదేవిధంగా రాష్ట్రంలో దేశంలోనే ఒక మంచి పేరున్న ఈ ఏబిఎం సంస్థలన్నిటికి కూడా అధిపతిగా ఉన్న సోదర సమానులు శ్రీ జేడి దివాకర్ గారికి, అదేవిధంగా మిత్రులు జ్యోతి బాబురావు గారికి, ఈనాటి ఈ కార్యక్రమంలో ఇక్కడ అందరూ కూడా మిత్రులు, స్నేహితులు అందరికి కూడా, మహిళలకి అందరికీ, మీడియా మీడియాకి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈరోజు మిత్రుడు దావులూరి శాంసను ఈరోజు చేరటం, ఎందుకంటే ఈ ప్రాంతంలో చిన్ననాటి నుంచి కూడా వాళ్ళ నాన్నగారు వందనం గారు ఉన్నప్పటి నుంచి కూడా, అప్పుడు మేము కొండపనాయుడు గారికి శిష్యుడిగా ఉండేవాడు ఆయన వందనం గారు, బొమ్మ కోదండం గారు, అదేవిధంగా వందనం గారు, వీళ్ళంతా కూడా. ఆ తర్వాత జనరేషన్లో మేము జవహర్ భారతి కాలేజీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ రోజు ఆనాడు మన దివాకర్ అన్నోళ్ళ బ్రదర్ ఉండేవాడు జీవరత్నం గారు, జోలి, మన శాంసను, వీళ్ళంతా ఈ ఏబిఎం దాంట్లో థామస్ గాని వీళ్ళందరూ ముఖ్యంగా ఉండేవాడు. మేము జవహర్ భారతి కాలేజీలో ఉదయ్ కుమారు, మేము అప్పుడు ఎన్ఎస్యుఐ పెట్టిన సందర్భంలో కాలేజీ నుంచి కూడా ఆనాటి యువతంతా కూడా ఎక్కువగా ఈ పాలెంతో ఆనాటి నుంచి కూడా సంబంధాలు ఉండేవి. ఎందుకంటే ఒక ఈరోజు శాంసన్ గారు కూడా తెలియజేయటం జరిగింది. ఆ రోజు మేమంతా కూడా ఒక తెలుగుదేశం పార్టీలో ఉండి గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక నిర్ణయం తీసుకొని ఆనాటి పరిస్థితుల వల్ల వైసీపీకి చేయటం జరిగింది. మేమందరం కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి. ఎందుకంటే కావలి ఇక్కడ జవహర్ భారతి కాలేజీ నుంచి వచ్చాడు ఆయన కూడా, ఇక్కడ కావల్లో స్థానికుడు కాబట్టి మనం అందరం అతనికి సపోర్ట్గా నిలబడదామనే ఉద్దేశంతో ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఆ రోజు చేయటం జరిగింది. కానీ నేనైతే కొద్ది కాలంలోనే నాలుగు నెలల ఐదు నెలల కాలంలోనే ఆయన గుణాన్ని కానీ ఆయన పక్కనుండే ఒక శిష్యుడు ఆ సుకుమార్ రెడ్డి వ్యవహారం కానీ మేము తెలుసుకోవటం జరగటం. ఆ రోజు నేను స్వతహాగా ఎన్టీఆర్ గారికి వీరాభిమానిగా ఉండేవాళ్ళం చిన్ననాటి నుంచి కూడా. ఆ ముసునూరులో ఎన్టీఆర్ విగ్రహం కూల్చే సందర్భం వచ్చినప్పుడు దాన్ని కూల్చొద్దు, దాన్ని కూల్చడం వల్ల ఎన్టీఆర్ గారి మనోభావాలు, ఎన్టీఆర్ ఆయన ఎన్టీఆర్ గారి బొమ్మని ఈరో ఆ రోజు విగ్రహాన్ని కూల్చడం జరిగింది. ఆ కూల్చిన తర్వాత ఎమ్మటే నేను అధికార పార్టీలో ఉండి కూడా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న నాలుగు నెలల కాలానికే నేను బయటికి రావటం జరిగింది. ఆ రోజు ఎన్టీఆర్ బొమ్మ కూల్చిన తర్వాత ఆనాటి నుంచి కూడా వాళ్ళు చేసే దుర్మార్గమైన కార్యక్రమాలు దగ్గరుండి కూడా కొన్ని చూడటం జరిగింది. వాళ్ళతో ఒక నాలుగైదు నెలల కాలంలోనే వాళ్ళ స్వభావాలు ఏ విధంగా ఉంటాయని చెప్పి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని చూడటం జరిగింది. ఎందుకంటే చేయించేది ఒకరు, చేసేవారు ఒకరు. సుకుమార్ రెడ్డి అడ్డం పెట్టుకొని ఈ కావల్లో అసలు రాజకీయాల్లో ఆనాడు కలికి యానాది రెడ్డి గారి కాడి నుంచి ఈనాటి మన ఇప్పుడు ప్రతాప్ కుమార్ రెడ్డి దాకా చూస్తే ఆనాడు ఉన్న శాసనసభ్యులు చూడండి, ప్రజల్లో మమేకమై ప్రజలతోటి పేద బడుగు బలహీన వర్గాలతోటి ఒక కుటుంబంలాగా ఉండేవాళ్ళు. అదే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈ కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయిన తర్వాత అసలు రాజకీయాల్లో ఇన్ని డబ్బులు సంపాదించవచ్చా, ఇంత డబ్బుని ఏ విధంగా సంపాదించవచ్చో కూడా ఈరోజు చూపించడం జరిగింది వాళ్ళు. నాకు తెలిసి ఆయన ఒకవేళ డబ్బులతో రాజకీయం మొదలు పెట్టుండొచ్చు, ఆయన సంపాదించుకున్న డబ్బులతో. అదే డబ్బుల్ని డబుల్ త్రిబుల్ సంపాదించుకోవాలనే పరిస్థితిని ఈరోజు నియోజకవర్గంలో తీసుకొచ్చారు. కేవలం మట్టిలో కాదు, లిక్కర్లో కాదు, ఎటు చూసినా ఏ కార్యక్రమంలో చూసినా డబ్బుల్ని వసూలు చేయటం జరిగింది. ఈరోజు మనకు ముఖ్యంగా నేను కాలం తక్కువ ఉంది కాబట్టి కృష్ణారెడ్డి గారిది ఒక సందర్భం చెప్తాం. ఎందుకంటే
తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఉన్నందుకు ఒక అవకాశం ఇచ్చాము. మన జీవితాల్లో ఈరోజు ఇప్పటి వరకు ఒక కాలనీ కట్టుకోవాలా. మా మా సోదరుడు చూస్తే ఏ ఎవరిది ఇల్లు అని అడిగా, ఎవరిదే కదా నీ నాయకుడు ఇప్పుడు ఇప్పుడు ప్లాస్టింగ్ చేయలేదంటే ఆయన ఇసుక లేక ప్లాస్టింగ్ చేయలేదంట. అంటే దరిద్రమైన స్థితిలో ఈరోజు రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. నేను మీ అందరికి కూడా చెబుతున్నా, మనది పేద ప్రాంతం, వ్యవసాయం తప్ప ఇక్కడ ఎటువంటి ఇండస్ట్రీస్ లేవు. ఇక్కడ వ్యవసాయం చేసుకుంటే తప్ప మన జీవితాల్లో సుఖం లేదు. ఊర్లో పనులకు పోతున్నాం, ఎక్కడో ఒక అంగళ్ళలో పనిచేస్తున్నాం, ఏదో ఒక చిన్న చిన్న షాపుల్లో పనిచేస్తున్నాం, లేదంటే రోడ్డు పక్కన ఏదో ఒక షాప్ పెట్టి బతుకుతున్నాం. కానీ ఇది కాదు మనకి కావాల్సింది. ఈ ప్రాంతం కానీ పారిశ్రామిక పరంగా కానీ అభివృద్ధి చెందితే, ఈ ప్రాంతంలో ఇండి ఇండస్ట్రీలు కానీ రావటం జరిగితే మన బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వచ్చినప్పుడు మన బిడ్డల జీవితాలు బాగుపడ్డనాడు తల్లిదండ్రులుగా అంతకంటే ఆనందం ఏముంటుందని మేము ఈ సందర్భంగా అడుగుతున్నా. అటువంటి ఉద్యోగాలు రావాలన్నా, మన ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేటువంటి విషయాన్ని దయించి మీరు అర్థం చేసుకోమని చెప్తున్నా. ముఖ్యంగా మహిళలారా, ఈ రోజున మా అక్క కావలి ఎమ్మెల్యే గారి సతీమణి మా ఆదిలక్ష్మి అక్క మీ పొదుపు వాళ్ళందరినీ ఇంటికి పిలిపిస్తుంది. మీరు మా ఇంటికి రాకపోతే పని మీ పొదుపు గ్రూపులకు డబ్బులు రావుంటుంది. అందరినీ మీ ఆర్పీలు ఇళ్ళకి పిలిపిస్తుంది. ఎందుకు వచ్చింది ఇంత ప్రేమ అని అడిగితే, ఎలక్షన్లు వచ్చినాయి, రెండు సార్లు ఓట్లు వేయించినారు, మూడోసారి ఓటిస్తారేమో అన్న భయంతో ఇప్పుడు సార్లు పెడుతున్నారు, చీరలు పెడుతున్నారు, అన్ని మభ్య పెడుతున్నారు. అంటే ఇప్పుడు వచ్చిందా గుర్తు? కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశం అభ్యర్థిగా వచ్చిన తర్వాతనే మీ అందరికీ కూడా అక్కడ గుర్తింపు వచ్చిందని కూడా గుర్తు పెట్టుకొని అక్కడ సారి తీసుకోండి, ఇక్కడ నాకు ఓటేయండి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
అది మన సొమ్మే, అది మన సొమ్మే, మన కావాలని అడ్డు పెట్టుకుని గ్రావెలు అమ్ముకున్న సొమ్మే, మన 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 మున్సిపాలిటీలో డబ్బులు తిన్న డబ్బులే, ఎవరి కాదు. కాబట్టి ఇంకా అడగండి, రోజు పోయి ఇంకా డబ్బులు అడగండి, తినండి, తప్పకుండా చంద్రబాబు నాయుడు ఆశీర్వదించండి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా సోదరి మనులారా, మీకు అందరు కూడా మీ ఆర్పీలు, మీ పొదుపు గ్రూపు లీడర్లు చాలా తప్పుడు సమాచారాన్ని తెలియజేస్తున్నారు. దయించి అర్థం చేసుకోండి. పెన్షన్ కానీ పెన్షన్ కానీ అమ్మ ఒడి కానీ, లేదంటే ఇంకా ఆరోగ్యశ్రీ కానీ, లేదంటే డ్వాక్రా రుణాలు కానీ, ఏ ఒక్కటి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ఆపేదానికి అధికారం ఏ ఒక్కడికి లేదు. కాబట్టి ఇప్పుడున్న పథకాలతో పాటు కొత్తగా మళ్ళా మన బాబు గారు ముఖ్యమంత్రి అయితే ఇంకొక ఆరు పథకాలను వీటితో పాటు ఇప్పుడున్న వాటితో పాటు ఇంకొక ఆరు పథకాలను కూడా ప్రవేశపెట్టబోతున్నాడు. దయించి మన ఇంటిలో ఆడబిడ్డ పుట్టింది, పద్దెనిమిది సంవత్సరాలు నిండిని, ఏ ఆడపిల్ల అయితే పెళ్లి చేయకుండా ఇంట్లో ఉంచుకొని చదివించుకుంటున్నామో ఆ బిడ్డకి పాకెట్ మనీ కింద, ఖర్చుల కింద, చేఖర్చుల కింద తల్లి తండ్రుల మీద ఆధారపడకుండా ఆ బిడ్డ ఖర్చు పెట్టుకునే దానికి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇచ్చే విధంగా ఆడపిల్ల నిధి కింద ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇవ్వబోతున్నటువంటి విషయాన్ని కూడా మీరు మీ పక్క వాళ్ళకి, మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ పక్కింటి వాళ్ళకి అందరికీ తెలియజే, అందుకు మేము చంద్రబాబు ఓటేస్తాం అనే విషయాన్ని మీరు తెలియజేయమని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అదేవిధంగా తల్లులారా, ఈరోజు గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి, విపరీతంగా రేట్లు పెరిగిపోయిన తర్వాత గ్యాస్ బండలన్నీ కూడా ఇళ్లల్లో మూలన పెట్టేశారు. దీన్ని గుర్తించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒకప్పుడు దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ చంద్రబాబు నాయుడు గారు. మళ్ళా ఈరోజు మహిళా మనులు కష్టపడుతున్నారు, కట్టెలతో వండుకుంటున్నారు, కళ్ళు దెబ్బతింటున్నాయి, ఆరోగ్యం దెబ్బతింటుంది, ఇల్లంతా పొగచూరుకొని పోతుంది. కాబట్టి వాళ్ళకి ఏదో విధంగా హక్కును చేర్చుకోవాలి, ఏదో విధంగా సహాయం చేయాలన్న ఆలోచనతో ఈ రోజున ఆయన ముఖ్యమంత్రి రోజు నుంచి సంవత్సరానికి మూడు సిలిండర్లు మీకు ఫ్రీగా ఇవ్వబోతున్న వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీరందరికీ కూడా తెలియజేయండి. అందుకు తెలుగుదేశంకి ఓటైపోతున్నాం అనే విషయాన్ని కూడా మీరు పక్కింటి వాళ్ళకి తెలియజేయండి. అదేవిధంగా మన ఇంట్లో పిల్లలు చదువుకుంటున్నారు. ఈరోజు అమ్మఒడి కింద ఒక బిడ్డగా వస్తుంది అంటే రెండో బిడ్డను కూలికి పంపమన్నా ఈ ప్రభుత్వం చెప్పేది. ఒక బిడ్డను చదివించి ఇంకొక బిడ్డని కూలికి పంపమనా కాదు. ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమంది బిడ్డలకు కూడా చదివించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇచ్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు నామకరణం చేశాడు. కాబట్టి మన బిడ్డలు చదువుకోవాలంటే చంద్రబాబు రావాలన్న విషయాన్ని కూడా అందరికీ తెలియజేయమని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మన పిల్లలు చదువుకున్నారు, డిగ్రీలు పూర్తి అయిపోయినాయి, లేదా ఇంజనీర్లు చేశారు. అయినప్పటికీ కూడా ఈరోజు ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. కానీ ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిశ్రమలు రాలా. రానప్పుడు ఈ పిల్లలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? ఈ రోజున తల్లిదండ్రులేమో మిమ్మల్ని చదివించామరా, ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి అయిపోతే ఇంకా నువ్వు ఎందుకు ఖాళీగా ఉన్నావు, ఎందుకు ఉద్యోగం రావటం లేదని తల్లిదండ్రులు తిడుతున్నారు. అక్కడేమో ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించాల్సిన ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించటం లేదు. ఈ టైంలో పిల్లలు చెడిపోతున్నారు. ఇటు తల్లిదండ్రులు తిట్టే తిట్లు తట్టుకోలేక, అటు ప్రభుత్వం ఉద్యోగం కల్పించలేదన్న బాధతో వాళ్ళు లేని లేని అలవాట్లు నేర్చుకొని నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఏ విద్యార్థి అయితే ఏ ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని డిగ్రీలు పూర్తి చేసుకుని ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నాడో అటువంటి పిల్లలందరికీ కూడా ప్రతి నెల మూడు వేల రూపాయలు పెన్షన్ రూపంలో ఇవ్వబోతున్నటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. అందుకు ఓటేయాలనే విషయాన్ని కూడా మీరు ప్రజలకు తెలియజేయాలి. అదేవిధంగా మీ అందరి చుట్టూ పొలాలు ఉన్నాయి, మనందరం వ్యవసాయం చేసుకుంటున్నాం. వర్షం కురిస్తేనే తాగడానికి నీళ్లు, వ్యవసాయానికి నీళ్లు. వర్షం లేకపోతే మనం ఎండగా. అటువంటి రైతులు బాధపడకూడదని, అటువంటి రైతులు ఇబ్బంది పడకూడదని వ్యవసాయం మీద ఆధారపడేటువంటి ప్రతి కుటుంబానికి ఈ రోజున ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే పథకాన్ని కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెడుతున్నాడు అనే విషయాన్ని కూడా మీరు ప్రజలకు తెలియజేయాలి. ఇంకా మహిళా తల్లులకు ఒక ముఖ్యమైన విషయం, మహిళా తల్లులు భర్తలు వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళు చేసే వ్యాపారంలో వచ్చే డబ్బులతో మన కుటుంబం గడవటం లేదు. వాళ్ళు ఎక్కడో ఉద్యోగం చేస్తున్నారు, ఆ రకమైన వచ్చిన డబ్బులతో మనం గడవటం లేదు. మనం కూడా కష్టపడాలని ఈరోజు మహిళా తల్లులందరూ కూడా చేతనంత వరకు ఏదో ఒక పనిలో పోతూ వస్తూ ఉన్నారు. ఈ పోతూ వస్తూ ఉన్నప్పుడు బస్సు ఎక్కితే ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ తిరిగినా ఎక్కడ తిరిగినా కూడా కావలి నుంచి విజయవాడకు పోయినా, గుంటూరు పోయినా, విశాఖపట్నం పోయినా, తిరుపతికి పోయినా, కడపకు పోయినా, ఎక్కడికి పోయినా ఏ మహిళా తల్లి బస్సు ఎక్కినా అక్కడ టిక్కెట్ ఫ్రీగా మిమ్మల్ని తీసుకుపోయే కార్యక్రమాన్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టబోతున్నటువంటి విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేయాలి. ఇటువంటి గొప్ప పథకాలను పెట్టి పేదవాడిని పేదవాడిగా మిగలచకూడదు, పేదవాడిని ధనవంతుని చేయాలన్న ఆలోచనతో ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి. మీ ముందుకు వచ్చి మీ ఇంట్లో బిడ్డగా మీ పక్కనే తిరుగుతూ మీతో మమేకమయ్యేటువంటి నన్ను కూడా గెలిపించమని ఈ సందర్భంగా మహిళా తల్లులందరినీ, నాయకుల్ని, కార్యకర్తల్ని, ముఖ్యంగా అరుంధతివాడ ప్రజలందరినీ కూడా మాతమ్మ సాక్షిగా ఇక్కడ మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఏటే ఓటేసి ఈ పాలన నుంచి కావ్య కృష్ణారెడ్డి అంటే అరుంధతివాడ, అరుంధతివాడ అంటే కావ్య కృష్ణారెడ్డి. కాబట్టి కావ్య కృష్ణారెడ్డికి మొట్టమొదటి మెజార్టీ వచ్చిన వార్డు ఏదన్నా ఉంది అంటే ఒక అరుంధతివాడ వార్డే.
అది కావ్య కృష్ణారెడ్డి ఎలా అరు అరుంధతులకు ఉండే ప్రేమ. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి కూడా మా కులం మీద అంత ప్రేమ ఉందని చూపించే విధంగా, నా నమ్మకాన్ని పెంచే విధంగా, నా కళ్ళల్లో ఆనందం కోసమైనా నాకు తెలుగుదేశం పార్టీకి అఖండమైన మెజార్టీ గెలిపించి నన్ను మంచి మెజార్టీతో ఆశీర్వదిస్తారని, మీరిచ్చిన చూపులు, మీరిచ్చిన ఆనందం, మీరిచ్చిన నా నా ఎడలు చూపిన ప్రేమ, ఇప్పటి వరకు నాతో మాట్లాడాలని నాతో కలిసి నడిచిన మేము అందరిచ్చిన ఆనందంతో మీ నుంచి వీడ్కోలు పలుకుతూ తప్పకుండా రేపు రాబోయే ఎన్నికల్లో నన్ను అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని మనసా వాచ కోరుకుంటూ జై తెలుగుదేశం.